ఫస్ట్ మన బండి రీడింగ్ పెట్టాలా భయ్యా? ఇంతలో పోతున్నా, మీరు ఎప్పుడైనా మీరు ఇంతలో తొక్కారా లేదా కామెంట్ చేయండి.
ఆహా, ఇంతలో దొక్కారా లేదా అని
ఇంతలో స్పీడ్ వెళ్తున్నారా లేరా కామెంట్ చేయండి నాకు, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలా?
ససప్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
అది చెయ్యాలి కానీ నువ్వు
నేను చేస్తా దానికి చూస్తుంది.
అది ఆ బ్రిడ్జి చూపి, ఇది అది ఇది కనపరాలేదు, ఇది వద్దులే.
ఏ బిర్జి ఇదా?
ఇదేంద్రా తమ్ముడు,
ఇది స్వామి ఎట్టపోయింది, పాటలు పాటలు ఉడిపోయింది అది.
మొన్న ఏడకి వచ్చి వెళ్ళాం కదా రంగా, ఈ బ్రిడ్జి దాటినాక మళ్ళీ
అవును.
నేను రోడ్డు
తేనె
అద్దాలు తీసేసి
వేసేయాలి.
ప్రశాంతమైన వాతావరణం ఇస్తే దేవుడు చాలే చాలే.
చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అంటున్నాడు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో ఇది చేయండి, ససబ్ చేయండి, ససబ్ చేయండి. ఈ అందమైన ఇంత అడవిలో ఉన్నప్పుడు ససబ్ చేయమను, ఎంత స్పీడ్లో వెళ్తున్నావా లేదా అని అడగమను, ఇలా వ్యూవర్స్ అందరికీ చెప్తున్నాడు.
పానీ పానీ
ఒకసారి చూడండి వ్యూ ఎలా ఉందో.
లోయ తెస్తాం కదా, లోయ తెస్తాం, అన్నీ తెస్తాం.
ఈ వ్యూ పాయింట్
మొన్ననే ఇక్కడ తీసింది మనం.
ఆడ తీసాడా?
దాన్ని తీరా.
అరే రంగా, వాళ్ళు పోటీ పడుతున్నారు.
వాళ్ళు దొక్కినారంట.
వాళ్ళు ఏయ్,
నేను ఆడ చూపిలే, నేను ఒకసారి ఆ రోజు ఆ లోయలోంచి
ఏంటి?
కూడా ఆగి.
లేకపోతే ఆగేవాడు కాదు.
ఏయ్ ఇదంతా తెప్పొచ్చు
తీస్తే డోన్ ఎత్తే
ఈ క్రెయిన్ మంచి క్రెయిన్, పెద్ద క్రెయిన్ తెచ్చాను చూసా అన్ననే. చాలు, అది లేస్తుంది పైకి.
ఇంకా ఫోటో తీరంగా బాబు. ఆ ఫోన్ అయినా క్లారిటీ రావట్లేదంట చూడు వాడికి.
హలో హాయ్ వనక్కం, మీరు చూస్తున్నది SBS Yadav vlogs. నేను మీ సిద్ధార్థ. ఈరోజు మనం చూస్తున్న వ్యూ దేనికోసం తీస్తున్నాను అంటే, ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పర్యావరణ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ యొక్క రైడ్ చేయడం జరుగుతుంది.
ప్రీవియస్గా ఇదే వీడియోని మీ అందరికీ లైవ్లో చూపించడం జరిగింది.
ప్రీవియస్
సో ఈ వీడియోని లైవ్లో చూపించడం జరగడం వల్ల కార్లు వెళ్తూ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ అవడం వల్ల కాపీరైట్ క్లెయిమ్ అనేది పడింది.
మొన్న ఏడా మనం ఆగింది, ఆడాడ ఆగాం.
సో కాపీరైట్ క్లెయిమ్ పడడం వల్ల నేను మీ అందరికీ ఇప్పుడు ఈ వీడియోని తీసి చూపించడం జరుగుతుంది.
అవునవును.
ఈ ఘాట్లో రైడ్ చేస్తుంటే ఎంతో ఎంజాయ్ చేయాల్సి, ఎంత మూడ్ ఆఫ్లో ఉన్నా కూడా ఎంతో హ్యాపీనెస్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసారు కదా, వెనక్కి వెళ్ళినాయి కదా పిల్లర్స్, ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి. ఈ పిల్లర్స్ బ్రిటిష్ కాలం నాటి పిల్లర్స్. ఇవి ఆ రోజుల్లో రైల్వే బ్రిడ్జి కింద యూజ్ చేయడం జరిగింది. అప్పట్లో ఆ పిల్లర్స్లో గుండా వెళ్తూ ఉన్నప్పుడు మనం ఉయ్యాల ఊగుతాం కదా, చిన్నప్పుడు మనం ఉయ్యాలు ఊగటం, ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని ఉయ్యాల్లో ఊపుతూ ఉంటాం కదా. అలాగా ఈ పిల్లర్స్ మీద నుంచి వెళ్తున్న టైంలో, బ్రిటిష్ కాలం టైంలో ఉయ్యాలు ఊగుతున్నంత అనుభూతి వస్తుందంట. ఈ నల్లమల్ల అడవిలో నుంచి ట్రైన్ వెళ్తున్న టైంలో
ఈ అడవిలో నుంచి ఎందుకు వేయాలంటే అప్పుడు బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు, ఆ రాజులు, ఆ బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారు మన సంపదను దోచుకొని పోవడానికి ఆ టైంలో ఆ కాలం నాటి రైలుని ఉపయోగించడం జరిగింది. అదే ఈ పిల్లర్ల మీదుగా ఆ యొక్క కాలం నాటి ట్రైన్ని వినియోగించడం జరిగింది.
వాడేంద్ర లేస్తున్నాడు. బయటికి
అదేవిధంగా ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు పిల్లర్ వ్యూని.
ఎట్లా అంటావా? ఎట్లా లేస్తే కంఫర్టబుల్ గా ఉంటుంది.
అంటే మనం ఇప్పుడు ఐదో మలుపు, ఆరో మలుపు ఉంది కదా! ఇంతకుముందు మీకు ప్రీవియస్‌గా చూపించాను మీకు.
పానీ.
అక్కడ నాలుగో మలుపు అనుకుంటా. ఒక బోరు బండి ఆ ఘాట్లో కంట్రోల్ చేయలేక లోయలో పడిపోయింది. దాన్ని ఇంకా తీయలేక అలాగే వదిలేయడం జరిగింది. సో, దయచేసి ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా చేయండి.
వాడు రోజు తోలేవాడు కాబట్టి అలవాటు అయ్యి బస్సు.
ఒక్క నిమిషం మనకి స్పీడ్‌గా వెళ్ళడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఒక్క నిమిషం లేట్ అవుతుంది అంతే. చూడండి, ఈ పిల్లర్ వ్యూని చూడండి. ఇటు సైడ్ కూడా చూడండి. ఈ పిల్లర్ వ్యూని చూడండి. అప్పటి నుంచి బ్రిటిష్ కాలం నాటి పరిపాలన అప్పట్లో సున్నం, గుడ్లు, బెల్లం ఇవన్నీ కట్టడాలకి మారుపేరుగా ఉండేయంట. సో, అందువల్ల ఇప్పుడు కూడా వాళ్ళ కట్టడాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఈరోజు నేను ఇవన్నీ చెప్పడానికి ఈ సుత్తంతా మాకెందుకురా బాబు అనుకుంటున్నారు. మెయిన్ ఒకే ఒక్క రీజన్. అది ఏంటి అంటే ఇదిగో ఇటు సైడ్ చూడండి. ఇవి పిల్లర్లు రెండు చూడండి.
చూసా చూసా, ఎప్పుడో చూసా.
ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటి పిల్లర్లు అవన్నీ. ఇప్పటికి కూడా చెక్కు చెదరలే పిల్లర్లు. సో, అంత కట్టడాలు వాళ్ళకి. నేనేమంటున్నానంటే ఇవన్నీ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నాకు నా యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్కి సంబంధించి నా సబ్స్క్రైబర్స్ మొత్తము 2100 మంది సబ్స్క్రైబర్స్. ఇప్పటికి నా ఛానల్కి 2 సార్లు స్ట్రైక్ పడింది. నెక్స్ట్ మూడోసారి స్ట్రైక్ పడితే ఇంకా నా ఛానల్ అనేది కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. నేను ఇప్పుడు వరకు షార్ట్స్ వీడియోస్ మాత్రమే చేస్తా వచ్చాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ప్రజెంట్ మన రైల్వే బ్రిడ్జ్ అది. మన రైల్వే బ్రిడ్జికి బ్రిటిష్ కాలంలో ఉన్న వాళ్ళ రైల్వే బ్రిడ్జికి చాలా తేడా ఉంది, చాలా చాలా వ్యత్యాసం కూడా ఉంది. ఇంకొకటి నేను ఇదంతా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈ షార్ట్స్ వీడియోస్ వల్ల నా యూట్యూబ్ ఛానల్ని ఆదరించిన వాళ్ళు 2100 మంది. ఈ 2100 మందికి నేనే ఈ వీడియో ద్వారా నేనేం తెలియజేస్తున్నానంటే, మీ యొక్క భిన్న అభిప్రాయాలని, మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో ఆ యొక్క అభిప్రాయాన్ని నేను కొత్త ఛానల్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏ టైంలో ఏం జరిగి స్ట్రైక్ పడి కొలాప్స్ అవుతుందో నాకు తెలియదు. ఎందుకంటే నాకు ఈ 2100 సబ్స్క్రైబర్స్ రావడానికి దాదాపు సంవత్సరం 3 నెలలు పట్టింది. అంటే ఓన్లీ షార్ట్స్ వీడియోస్ వల్ల. సో కాబట్టి మిగతా ఛానల్ వాళ్ళకి ఆ సబ్స్క్రైబర్స్ పెద్ద విషయం కాకపోవచ్చు. నా దృష్టిలో నా ఛానల్కున్న, అంటే మన దగ్గర కంటెంట్ ఉంటే వస్తారు, కంటెంట్ లేదు కాబట్టి నేను ఆ 2100 సబ్స్క్రైబర్స్ని నేను మహా గొప్పగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఆ 2100 సబ్స్క్రైబర్స్కి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. పేరు పేరున మనస్ఫూర్తిగా మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఖచ్చితంగా నేను హ్యాపీగా అనుకుంటున్నాను. ఇంకొకటి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే ఘాట్లో ఎవరెవరైతే ఎంజాయ్ చేస్తారో, ఎవరెవరైతే ఆ ఏరియా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కామెంట్ చేయండి. ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది నేను తెలుసుకోగలుగుతాను. ప్రతి ఒక్కరి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను అంత పెద్ద యూట్యూబర్ని కాదు. సో నా వీడియో ఎంతవరకు వెళ్ళింది అనేది నేను అబ్జర్వేషన్ చేసుకోవడానికి, నేను ఎంతవరకు రీచ్ అయింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో, ఎందుకంటే నేను ఎప్పుడు పెద్ద వీడియోలు చేసి పెద్ద వీడియోలు నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని చూడండి అని నేను ఎప్పుడు అడగలేదు. ఫస్ట్ టైం పర్యావరణ దినోత్సవం సందర్భంగా పర్యావరణం ప్రేమికుల కోసం, ప్రతి ఒక్కరి కోసము ఈ వీడియోని చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి కామెంట్లో మీ యొక్క ఊరి పేరు తెలియచేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఎక్కడి వరకు ఈ వీడియో రీచ్ అయింది అనేది నేను మీ అందరితో రిప్లై అయ్యి మీరందరితోటి నేను సంభాషించడానికి ఒకరోజు లైవ్లోకి వస్తాను. సో ఇప్పుడు ప్రజెంట్ అనేది మనం నల్లమల్ల ఫారెస్ట్ అడవిలో ఉన్నాము, దట్టమైన అడవిలో ఉన్నాము. మీరు ఎప్పుడైనా సరే ఈ ఘాట్లో ప్రయాణిస్తున్నప్పుడు కారు కానీ, అంటే బైక్లో అయితే పర్వాలేదు, కారు అయితే మాత్రం దయచేసి స్లోగా డ్రైవ్ చేయండి. ఎందుకంటే ప్రమాదం అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది, జీవితాలు తారుమారైపోతాయి. స్లోగా జస్ట్ స్లో వెళ్తే జస్ట్ ఒక 30 minutes, 10 minutes, 20 minutes, 30 minutes loss of అవుతాం. బట్ దానివల్ల మనకేం నష్టపోయేది ఏమి ఉండదు. దయచేసి ఈ యొక్క ఇప్పుడు మీరు చూడండి, ఇది చెక్ పోస్ట్, నల్లమల్ల ఫారెస్ట్లో చెక్ పోస్ట్. ఇవి చూసారా మీరు? పుష్ప సినిమాలో చూస్తున్న అనుభూతి కలుగుతుంది. అంటే పర్యావరణం అంటే ఆ నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ నేచర్ని చూస్తూ ఉండి అలా ఉండిపోతే ఎక్సలెంట్గా ఉంటుంది. గిద్దలూరు నుంచి గాజులపల్లి ఈ ఘాటు ప్రదేశం ఎండింగ్ టైంలో వజ్రాల వేట జరుగుతుంది. ఆ వజ్రాల వేటను కూడా మీకు చూపించాలి అనుకున్నాను, చూపిస్తాను. ఎంతమంది ఉంటారు అక్కడ, ఎంతమంది ఉంటారు ఏంటి అనేది కూడా చూపిస్తాను. వాళ్ళందరితో కూడా నేను ఇంటరాక్ట్ అయ్యాను. కాకపోతే వీడియో అంత క్లారిటీగా రాలేదు. కాకపోతే అది సీక్రెట్గా నేను రికార్డ్ చేశాను. ఆ రికార్డ్ చేసిన వీడియోని కూడా మీ అందరితో పంచుకుంటాను. సో నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ వాళ్ళు ఎలా వేరుతున్నారు, వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నారు, దొరికిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, దొరకని వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఇవన్నీ కూడా మీతో కూడా ఇంత పెద్ద వీడియో అయితే చేయను. ఎందుకంటే ఇది ఈ నేచర్ని చూసినా చూసకపోయినా ఇవన్నీ నేను ఎడిట్ చేసి ఇవన్నీ తక్కువ వీడియో చేసి పెట్టాలంటే నాకు మనసు అప్పలే. ఎందుకంటే ఇంత పెద్ద అంత బ్యూటిఫుల్గా ఉంది ఈ నల్లమల ఫారెస్ట్. ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళిన రోజు లైట్గా వర్షం పడి, ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా, లైట్గా వర్షం పడింది. ఆ పచ్చదనం ఎక్సలెంట్గా ఉంది. అదే ఎండాకాలం అయితే ఇంత నేచర్ని ఇంత బ్యూటిఫుల్గా ఇంత కలర్ఫుల్గా ఈ నేచర్ని చూపించాలంటే నా వల్ల అయ్యేది కాదు. మేము వెళ్ళి ఒక 2 డేస్ బ్యాక్ వర్షం పడ్డది కాబట్టి ఎక్సలెంట్గా ఉంది. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడింది అనుకుంటా నాకు తెలిసి. సో అందమైన అడవి, ఎక్సలెంట్గా ఉంటుంది.
పర్యావరణ ప్రేమికులకు మాత్రం మంచి అనుభూతినిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఘాట్లో ఒక గుడి వస్తుంది. ఆ గుడి దగ్గర భోజనాలు చేసి వజ్రరాణులు, వజ్రరాజులు ఆ యుద్ధానికి, వజ్రాల వేట యుద్ధానికి బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళని కూడా చూపిస్తాను. ఈ యొక్క నల్లమల్ల అడవిలో పోయినంతసేపు కూడా ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు జర్నీ చేసినట్టు ఉంటుంది. మినిమం 30 కిలోమీటర్స్ ఉందండి బాబు. 30 కిలోమీటర్స్ని నేను 16 నిమిషాల్లో చూపిస్తున్నానంటే నేను కూడా అదంతా తీసేయాలన్నా నా మనసు అంగీకరించలేదు. చౌక కదా మరి, మీరు జస్ట్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగాలనుకుంటాను. కానీ కంటెంట్ ఉండి, వీడియోలో క్వాలిటీ ఉండి, వీడియోలో హెచ్డి క్వాలిటీ ఉండి, ఇవన్నీ ఉంటే కదా మీరందరూ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అలాగ చూసేవాళ్ళు కూడా నా 2100 మంది సబ్స్క్రైబర్స్ను ఇంకా పెరగాలనుకుంటున్నాను. దయచేసి ఆ స్ట్రైక్, యూట్యూబ్ స్ట్రైక్లు మాత్రం దయచేసి పడొద్దు. ఎవరో నేను ఒక చిన్న యూట్యూబర్, నేను అసలు యూట్యూబర్ అని చెప్పుకోవడానికి నాకు క్వాలిఫికేషన్ లేదు. కాకపోతే నా మీద ఎవరు స్ట్రైకే కాకమని అడుగుతున్నాను. ఎందుకంటే అవి నేను చేసే ప్రతి ఒక్కటి కూడా నేను నా సొంత వీడియోలో చేస్తున్నాను. ఎవరిని కాపీ కొట్టు కానీ ఎవరిని ఇది చేసి కానీ చేయట్లేదు. కొంతమంది సతీష్ అన్నయ్య వీడియోలు చేస్తుంటే అవన్నీ నువ్వు డూప్లికేట్ కాపీ చేసి ఆ షార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు అంటున్నారు. అందుకని లైవ్ ఇస్తున్నాను, లైవ్ ఇచ్చి చూపిస్తున్నాను. కాబట్టి దయచేసి ఎవరు నొచ్చుకోకండి. ఎవరు నా మీద నా యూట్యూబ్ ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ కింద కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది మీరు అలా స్ట్రైక్లు వేయడం వల్ల. ఇదిగో ఈ యొక్క అడవిని, పర్యావరణాన్ని దయచేసి ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ యొక్క మ్యూజిక్ని ఎంజాయ్ చేసినందుకు thank you so much. ఈ యొక్క అడవిని మీకు వివరంగా ఈ యొక్క నేచర్ని చూపించాలని అనుకున్నాను. ఈ మధ్య మధ్యలో కూడా మీ అందరికీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నేను ఎందుకు ఈ మధ్య మధ్యలో మ్యూజిక్ ఇస్తున్నానంటే, నేను కోల్డ్ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ గుడి లక్ష్మీనరసింహస్వామి గుడి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ నుంచి అన్నం తిని భోజనం చేసి ఆటగాళ్ళు బయలుదేరేటప్పుడు ఇదిగో వీళ్ళందరూ ఆటగాళ్ళు, ఆటరాన్లు, వజ్రాలు పడే వాళ్ళు ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఆర్మీ కాకపోతే వివరాలు వజ్రాల వేట కోసం వీళ్ళందరూ అనేది యుద్ధానికి బయలుదేరారు. వస్తారు కదా, వజ్రాలు చనిపోయింది, వాళ్ళు కొడకలు తీసుకెళ్ళాలంటే కోల్పోతున్నాం. కోల్పోయిన చూపిస్తాను, ఎంతమంది వస్తున్నారో చూపిస్తాను. వాళ్ళందరినీ సీక్రెట్గా చూపిస్తాను. జంగల్ చూడండి అది మా ఘాట్ ఎండింగ్కి వచ్చారు. విలేజ్కి వచ్చేస్తారు. మీకు నంద్యాల వస్తే ఘాట్ ఎండింగ్. ఆ ఘాట్ అయిపోయిన తర్వాత రిటర్న్ అంటే లెఫ్ట్ సైడ్ మనం వెళ్తుంటే దుత్తలూరు నుంచి నంద్యాల వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఇదిగో వచ్చేసారు చూడండి. ఇదిగో ఇక్కడ వీళ్ళందరూ వాళ్ళేను, వీళ్ళందరూ వాళ్ళే, వీళ్ళందరూ కూడా వాళ్ళే.
నంద్యాల టౌన్లోకి వెళ్ళాలి, బస్ స్టాండ్కి వెళ్ళి.
ఇదిగో ఈ మట్టి రోడ్లో కిందకి వెళ్తే వాగులోకి వెళ్తాము. ఇక్కడ కాకుండా ఇంకొక రోడ్డు కూడా ఉంది జస్ట్ కొంచెం ముందు.
సరే సరే.
ఇదిగో వీళ్ళందరూ వాళ్ళే, కార్లు, ఆటోల్లో, బైక్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
మానస పట్టుకొండలో
అదిగో ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు చూడండి, ఎన్ని బైకులు ఉన్నాయి చూడండి ఒకసారి.
ఆపోజిట్ లో లోపల రెండు సైడ్.
వీళ్ళందరూ వజ్రాల రాణులు, వజ్రాల రాజులు, వజ్రాల వేట కోసం వచ్చారు, వజ్రాల కోసం. చూడండి ఒకసారి. దయచేసి నెక్స్ట్ మీకు ఒక సీక్రెట్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీకు 4 నిమిషాల వీడియో, 5 నిమిషాల వీడియో, వాళ్ళందరూ సంభాషించుకుంటున్నారు ఇవన్నీ చూసి ఆనందిస్తారనుకుంటున్నాను. See you, bye bye, thank you so much. ఈ వీడియో ఎండ్ వరకు చూసి.